బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో Miss Andhra twenty twenty five winner Akshaya Reddy సందడి చేశారు. గురువారం ముంబై జాతీయ రహదారి సమీపంలోని జిఎస్ ప్లాజాలో నూతనంగా ఏర్పాటు చేసిన మధు డాన్స్ ఇన్స్టిట్యూషన్ ను కమెడియన్ దోర్నాల హరిబాబుతో కలిసి ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ డాన్స్ అనేది శరీర ఉల్లాసంతో పాటు మానసిక ఒత్తిడిని తగ్గిస్తుందని, వయసులో తేడా లేకుండా ఎవరైనా డాన్స్ ను ఆస్వాదించొచ్చన్నారు. మధు డాన్స్ ఇన్స్టిట్యూట్ లో అన్ని రకాల నృత్యాలను అన్ని వసతులతో ఏర్పాటు చేయడం ఆనందదాయకమన్నారు.
ఓకేనా? అందరు చేపట్టు చూడండి, కట్ చేయకు.
చూడండి.
ఏదైనా కట్ చేయకు.
ఓకేనా?
సెలబ్రిటీలు కాదు.
టైమింగ్
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో ఈ డ్యాన్స్ అకాడమీ ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. దానికి ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రారంభోత్సవానికి మన కృష్ణారెడ్డి గారు, అమరావతి కృష్ణారెడ్డి గారు సార్ నాకు దగ్గర దగ్గరగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి తెలుసు. నెల్లూరులో సార్ మా కళాకారులకి మంచి ఆదర్శంగా ఉంటారు, మంచి సేవ కూడా చేస్తూ ఉంటారు, మంచి డొనేషన్స్ అవి కూడా ఇస్తూ ఉంటారు. కాబట్టి నెల్లూరు మన బుచ్చిరెడ్డిపాలెంలో కూడా అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. అట్లాగే ఈ డ్యాన్స్ అకాడమీ మంచి పేరు తెచ్చుకోవాలని, అందరూ కూడా మంచి మంచి ప్రోగ్రామ్స్లో కూడా పాల్గొవాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా dance masters and dance dance masters and dancers welfare association joint secretary అయినటువంటి మా మధు గారు ఈరోజు మన బుచ్చిలో ఫస్ట్ టైం ఇంత మంచి చక్కటి ప్రొఫెషనల్ గా ఒక ఇన్స్టిట్యూట్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. So heartly congratulations my dear friend Madhu. And ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు, సార్ సిఎస్ఆర్ శ్రీనివాస్ రెడ్డి గారికి స్పెషల్లీ thanks. ఎందుకంటే డ్యాన్స్ అంటే చాలా మంది ఇక్కడ రూమ్ ఇవ్వడానికి కానీ చాలా సంకోచిస్తారు. అలాంటిది ఇలాంటి బుచ్చి సెంటర్లో మాకు ఇంత చక్కటి ఇన్స్టిట్యూట్ మా అసోసియేషన్ సభ్యుడైనటువంటి మధు గారికి ఇచ్చినటువంటి శ్రీనివాసులు గారికి thank you thank you so much sir. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలి. మా నెల్లూరు జిల్లా డాన్స్ మాస్టర్స్ అసోసియేషన్ సీనియర్ సభ్యుడైనటువంటి మా గౌరవ అధ్యక్షులు చిట్టిబాబు గారి సారథ్యంలో చాలా మంది డాన్స్ మాస్టర్స్ అయితే తయారు తయారవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఆ ప్రజెంట్ అసోసియేషన్ కూడా చాలా సమర్థవంతంగా రన్ అవుతుంది. మా అసోసియేషన్ సభ్యుడైనటువంటి మధు గారు అలాగే ఈ ఇన్స్టిట్యూట్ ని ఇంత చక్క ప్రొఫెషనల్ గా ఏర్పాటు చేసి బుచ్చి గ్రామ ప్రజలకు అందుబాటులో మంచి ప్రొఫెషనల్ జానపదం, వెస్టర్న్ అండ్ క్లాసికల్ డాన్స్ ని ఎవ్రీథింగ్ ఇక్కడ అరేంజ్ చేసి దాన్ని సద్వినియోగం చేసుకో చేసుకోవాల్సిందిగా బుచ్చి బుచ్చి ప్రజలు కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా దోర్నాల హరిబాబు అన్న గారు, అలాగే పెద్దలు చాలా మంది ఇచ్చేశారు, రమణయ్య గారు, ఆ అలాగే మా అక్షయారెడ్డి, ఆ మా పాప మా కళ్ళ ముందు ఎదిగి ఈరోజు మిస్ ఆంధ్రాగా చాలా ఖ్యాతిని గడించింది. సో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ నటరాజ్, ప్రెసిడెంట్, నెల్లూరు జిల్లా డాన్స్ మాస్టర్.
పాలెంలో ఇంత అంటే లైక్ సిటీ స్టైల్లో ఇంత మంచిగా అరేంజ్ చేశారు ఇన్స్టిట్యూట్ అయితే. న్యూ ఓపెనింగ్కి చాలా హార్టీ కంగ్రాచులేషన్స్ మధు గారికి. సో డాన్స్ అంటే అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది. Dance is not only about physical fitness ఒకటే కాదు, డాన్స్ అనేది మెంటల్ ఫిట్నెస్ కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో మీలో ఇంకా చాలా చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, లైక్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ఎవరైనా కూడా వచ్చి హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు మన మధుస్ డాన్స్ ఇన్స్టిట్యూట్లో. Please come and join us.
ఈరోజు బుచ్చిరెడ్డిపాళెంలో మన మధు ఈవెంట్స్ ఫంక్షన్కి, ఓపెనింగ్ ఫంక్షన్కి ఇచ్చేసినటువంటి మన అమరావతి కృష్ణారెడ్డి, అదేవిధంగా మిస్ ఆంధ్ర మేడం గారికి, ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి మధు గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన వచ్చినటువంటి ఫంక్షన్కి వచ్చినటువంటి అతిథులకి, అదేవిధంగా మీడియా సోదరులకి అందరికీ నమస్కారాలు. అసలు యాక్చువల్గా మధు నాకు పరిచయం లేదు, కానీ ఒకరోజు వచ్చి అన్న ఇట్లా ఫంక్షన్ ఒకటి చేయాలి, డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయాలి అంటూ వచ్చాడు. వచ్చిన తర్వాతనే ఇక్కడ నీకు ఎట్లా కుదురుతుంది, ఏడన్నా మంచిగా ఏదన్నా ఎక్కువ ఓపెన్ ప్లేస్ ఉండాలి కదా అని అన్నాను. కానీ సరిపోతుందన్నా బాగుంటుంది అని అన్న తర్వాతనే ఎమ్మటే నేను పైడారవి అన్న ఇద్దరు కూర్చొని ఇది బాగుంటుంది, ఏరియా కూడా బాగుంటుందని నిర్ణయించుకొని ఈ రూమ్ని రెంట్కి ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఆ అబ్బాయిలో ఉన్నటువంటి యువత యువతను అందరిని ప్రోత్సహించి ఆ యువతకి ఏదైనా ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇప్పుడు ఈయన పెట్టినటువంటి వాటిలో ఈ వీటికి సంబంధించిన భరతనాట్యము, వెస్టర్ను ఈ రెండు కూడా టైం బట్టి, టైం షెడ్యూల్స్ బట్టి మన బుచ్చిరెడ్డిపాళెంలో అభివృద్ధి చెందుతున్న చెందుతున్నటువంటి బుచ్చిరెడ్డిపాళెంకి ఆయన ఇది ఒక మంచి అవకాశం కల్పించినట్లు అవుతుంది. ఎందువల్లంటే విద్యార్థులు చెడిపోకుండా ఈవినింగ్ టైంలో ఏదో ఒక రకంగా ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఆ సమయంలో వచ్చి ఇక్కడ ప్రాక్టీస్ చేసుకుంటే ఫ్యూచర్లో కొద్దిగా మనం కళని డెవలప్ చేసినట్టు ఉంటుంది. అదేవిధంగా పిల్లల్లో కూడా వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని కూడా వెలికి తీసినట్టు కూడా ఉంటుంది. ఇది ఫ్యూచర్లో పిల్లలకి కూడా ఎప్పుడైనా పలానా మధు ఈవెంట్లో నేను నేర్చుకొని వచ్చాను, ఒక డాక్టర్ అయినప్పుడు కూడా ఎక్కడో దగ్గర వాళ్ళకు ఒక కార్యక్రమాల్లో డ్యాన్స్ వేస్తే బాగా వేశారమ్మా అనేటువంటి ఆనందంలో పిల్లలు కూడా వాళ్ళని ప్రోత్సహిస్తూ మనం బుచ్చి నుంచి మన ఈ మధుని భుజం తట్టి ప్రోత్సహించి ఈ ఇన్స్టిట్యూట్ని మన గ్రామస్తులందరూ అభివృద్ధి చెందేలాగా అందరూ సహకరించాలి.
అరవై నాలుగు కళల్లో సంగీతం అనేది ఒక కళ. సంగీతంలో మళ్ళా మూడు విభాగాలు: వాయిద్యము, గాత్రము, నృత్యము. ఈ మూడు ఒకదానికొకటి అవినాభావ సంబంధం ఉంటుంది. అలాగే అలాంటి కళను మనం ఎంచుకొని మన మధు గారు ఈ బుచ్చిరెడ్డి పాలెం గ్రామ ప్రజలకి అందుబాటులో ఉంటూ డ్యాన్స్ నేర్పించేదానికి ఏర్పాటు చేసినందుకు బుచ్చిరెడ్డి పాలెం గ్రామస్తులు కూడా ఎంతో గర్వపడాలి. అలాగే ఈ మధు గారు మాకు ఒక పది సంవత్సరాల నాకు పరిచయం. ఎన్నో కార్యక్రమాలు మా ఫ్యామిలీలో కూడా చేశాడు. గత సంవత్సరం మా అమ్మాయి పెళ్ళి అయింది కూడా. అమ్మాయి పెళ్ళి కూడా మొత్తం అన్ని కార్యక్రమాలు ఆయన ఆధ్వర్యంలో జరిగినాయి. రేపు మహాశివరాత్రి కూడా మా ఊర్లో మేము రథరాజుపాలెం, ప్రకాశం జిల్లా మహా శివాలయం ఉంది. అక్కడ ప్రతి సంవత్సరం మేము గ్రాండ్గా తిరునాళ్ళు చేస్తాము. ఆ తిరునాళ్ళు కూడా ఆయన ద్వారానే అక్కడ కార్యక్రమాలు జరుపుకుంటాము. రేపు మహాశివరాత్రి కూడా ఆయనే మాకు అక్కడ కార్యక్రమాలు జరిపిస్తున్న భరతనాట్యం అయితే, వెస్ట్రన్ అయితే అన్నీ కూడా. అలాగే మన మధుగారి ఇన్స్టిట్యూట్ దినదినాభివృద్ధి చెందుతూ మన ప్రజలు, గ్రామ ప్రజలు కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఇది చదువు, ఇప్పుడంతా చదువుల్లో పడిపోయారు. చదువే.